హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి lehanga blouse అండి. బ్యాక్ సైడ్ ఇలా బోట్ నెక్ పెట్టి చిన్నగా డ్రాప్ అయితే ఇచ్చాను. వీళ్ళు ఎప్పుడు చిన్న హోలే పెట్టించుకుంటారు. మనకి నెక్ కూడా బాగా చిన్నగా ఇస్తే దాన్ని అడ్జస్ట్ చేసి ఇలా స్టిచ్ చేశాను. బ్యాక్ ఓపెన్ ఇది. అలానే హ్యాంగింగ్స్ అయితే సింపుల్గా పెట్టాను. హ్యాండ్స్ అయితే త్రీ బై ఫోర్త్ వరకు వచ్చింది, కానీ వీళ్ళు అయితే షార్ట్ హ్యాండే పెట్టించుకున్నారు. అలానే ఫ్రంట్ కూడా చూడండి, డీప్ నెక్ వీళ్ళ నెక్కి తగ్గట్టు అయితే అడ్జస్ట్ చేశాను. అలానే princess cutting, direct princess cutting వస్తుంది. కిందని షేప్ ఇచ్చాను కదా, ఇక్కడ బార్డర్ కూడా తీసి అటాచ్ చేశాను మళ్ళీ లుక్ బాగుండాలని. దీనికి నెట్ అని వచ్చిందండి, చూసారు కదా, మొత్తం నెట్టడే. ఇలాగా కిందనంతా కూడా పెద్దగా కట్ వర్క్ వచ్చింది. ఇది వచ్చేసి లెహంగా. లెహంగా అయితే meeshoలో తీసుకున్నారటండి. కాస్ట్ ఎంత ఏంటి అనేది మనకు తెలియదు, అడిగి డిస్క్రిప్షన్లో మీకు కోడ్ అయితే ఇస్తాను. మొత్తం నెట్టడే. లెహంగా అయితే ఖాళీ చాలా తక్కువ ఉందండి. దీనికి హ్యాంగింగ్స్ కూడా చూడండి, ఫ్లవర్ డిజైన్లో అయితే ఇలా స్టిచ్ చేశాను. మనకి లెహంగాస్కి ఇలాంటివి వేసుకున్నామంటే లుక్ చాలా బాగుంటాయి కదా. నెట్టెడ్ క్లాత్ వచ్చినప్పుడు ఇలాంటివి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. లోపలంతా కూడా ఓవర్లాక్ అయితే ఇచ్చేసాను. ఫైనల్గా ఇలాగైతే డిజైన్ చేశాను. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.